హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనం వరంగల్లోని bhadrakaali temple అయితే విజిట్ చేయబోతున్నాం. అయితే bhadrakaali temple అనగానే వరంగల్లోకి చాలా చాలా ఎమోషనల్ అనమాట. ఎందుకంటే bhadrakaali అమ్మవారు వరంగల్ ప్రజలందరినీ కాపాడుతుంటుంది. సో అంతలానే మన వరంగల్ ప్రజలు కూడా bhadrakaali అమ్మవారిని ప్రేమిస్తుంటారు. ఆ ప్రేమ కానీ అది ఎక్కడైనా మనకు కనబడుతూ ఉంటుంది.
bhadrakaali temple ని విజిట్ చేయని వాళ్ళు వరంగల్లో అయితే ఎవరు ఉండరు. సో రాష్ట్ర వ్యాప్తంగా అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా bhadrakaali అమ్మవారికి అయితే చాలా మంది భక్తులు అయితే ఉన్నారు, అభిమానులు అయితే ప్రపంచవ్యాప్తంగా అయితే ఉన్నారు. సో మన వరంగల్ వాళ్ళకైతే ఒక ఎమోషన్. సో వరంగల్ వాళ్ళు రెగ్యులర్ గా వచ్చే ప్లేసుల్లో మనకు bhadrakaali temple కూడా ఒకటి. సో bhadrakaali temple లోపల ఎలా ఉంటుంది, సో bhadrakaali temple గురించి విశేషాలు అయితే తెలుసుకుందాం.
bhadrakaali దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ నడిబొడ్డున bhadrakaali చెరువు తీరాన గుట్టల మధ్య ప్రకృతి శోభతో ప్రశాంతమైన వాతావరణంలో విరాజిల్లుతుంది. bhadrakaali అమ్మవారి విగ్రహం దాదాపు 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో చూడటానికి కన్నుల పండుగగా అలరారుతూ భక్తులను కటాక్షిస్తూ కనిపిస్తుంది. అమ్మవారికి సంబంధించిన ఇంకొక విషయం, అమ్మవారు పశ్చిమ ముఖం వైపుగా దర్శనమిస్తారు. అలాగే bhadrakaali అమ్మవారు ఉగ్ర రూపంలో కాకుండా శాంత స్వరూపిణిగా దర్శనమిచ్చేది ఇక్కడ మాత్రమే. ఇది ఒక పురాతనమైన దేవాలయం. క్రీస్తు శకం 625 సంవత్సరంలో చాళుక్యుల పాలనలో అయితే నిర్మించింది. చాళుక్యుల తర్వాత కాకతీయులు వచ్చినా కూడా కాకతీయులకు కూడా పితృదేవతగా bhadrakaali అమ్మవారు కొనసాగిందని చెప్పొచ్చు. అయితే అమ్మవారి 8 చేతులతో కుడివైపు ఉన్న 4 చేతులలో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకము, ఎడమవైపు ఉన్న 4 చేతులతో ఘంట, త్రిశూలం, చిన్న మస్తకం, పానపాత్రలైతే ఉన్నాయి. చాళుక్యులు వేంగి ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్న దానికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలోని ఏకాంతశిల విగ్రహం మరియు స్తంభాలు చాళుక్యుల యొక్క సంగ్రహవాలోకాన్ని ప్రదర్శిస్తాయి. అయితే bhadrakaali అమ్మవారు కాకతీయ రాజులకు కూడా పితృదేవతగా అయితే నిలిచింది. కాకతీయ రాజులు యుద్ధాలకు వెళ్తున్నప్పుడు bhadrakaali అమ్మవారిని పూజించి పూజలు చేసిన తర్వాతే యుద్ధాలకు వెళ్ళేవారట. కాకతీయ హయాంలో bhadrakaali సరస్సును కూడా నిర్మించారు. bhadrakaali temple పక్కన మనకు bhadrakaali సరస్సును కూడా నిర్మించడం జరిగింది. తర్వాత కాకతీయుల పతనంతో bhadrakaali అమ్మవారి ఆలయానికి ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. అనేక దశాబ్దాల తర్వాత 1950లో bhadrakaali ఆలయం పునరుద్ధరించబడింది. 1940లో కర్ణాటక నుండి వలస వచ్చిన కాళీమాత యొక్క అమితమైన భక్తుడైన శ్రీ గణపతి శాస్త్రి, ముడుంబై రామానుజాచార్య గారు మరియు శ్రీ ముగన్ లాల్ సమైజా వంటి ఇతర స్థానికుల సహాయంతో అయితే ఈ ఆలయాన్ని పునఃప్రారంభించారు. bhadrakaali ఆలయం పునరుద్ధరించిన తర్వాత జంతు బలులు నిలిపివేయబడ్డాయి. దేవతా విగ్రహం కూడా కొద్ది కొద్దిగా సవరించబడింది. దేవతా విగ్రహం మొదట్లో ఉగ్ర రూపాన్ని కలిగి ఉండేదని, ఆ తర్వాత కొన్ని మార్పులతో మెత్తబడిందని చెప్తారు. దేవి ముఖం యొక్క చిరునవ్వు ప్రశాంతంగా మారిందని మనకైతే తెలుస్తుంది. మహామండపానికి దక్షిణం వైపున ఒక శిల మీద చెక్కిన పార్వతీ పరమేశ్వర విగ్రహాలైతే ఉన్నాయి. ఆలయం ముందు భాగంలో ధ్వజస్తంభం, సింహవాహనం, బలిపీఠం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఈ మధ్యనే శ్రీ వల్లభ గణపతి స్వామి దేవాలయాలను అయితే నిర్మించడం జరిగింది. bhadrakaali దేవాలయంలో ప్రతినిత్యము జరిగే ధూపదీప నైవేద్యాలు కాక ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో శరన్నవరాత్రి ఉత్సవాలు, చైత్రమాసంలో వసంతరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు అమ్మవారిని శాకంబరిగా అలంకరిస్తారు. ఆనాడు రకరకాల కూరగాయల దండలతో శోభిల్లే అమ్మవారి రూపం మాటల్లో వర్ణించలేనిది. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున రాత్రి అమ్మవారు శ్రీకృష్ణుడి రూపంలో అలంకరించబడి పూజింపబడుతుంది. వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి రోజున bhadrakaali భద్రేశ్వరుల కళ్యాణోత్సవాలు జరుగుతాయి. అంటే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. 1940లో జరిగిన సంప్రోక్షణ కన్నా పూర్వం అంటే ఇక్కడ జంతు బలులు ఇచ్చేవారని తెలుస్తుంది. ప్రస్తుతం దక్షిణాచార సాంప్రదాయం ప్రకారం ఉషా కాలార్చన, అభిషేకం, అవర్ణార్చన, చతుషష్ఠి, ఉపచార పూజ, సహస్రనామం, అష్టోత్తర శతనామ పూజలు మొదలైనవి వేదోక్తంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా వరంగల్ ప్రజలకి నూతన వాహనాలు ఉన్నప్పుడు bhadrakaali అమ్మవారి టెంపుల్లో పూజ చేయకుండా ఏ వాహనం అనేది రోడ్ ఎక్కదు. 2019 అక్టోబర్ 9న విజయదశమి సందర్భంగా నిపుణులచే రూపొందించబడి విజయవాడ నుండి తెచ్చిన తెప్పోత్సవ పడవలో హంసవాహనంపై bhadrakaali భద్రేశ్వర్లకు జల క్రీడోత్సవం, తెప్పోత్సవం అయితే నిర్వహించారు.
bhadrakaali శరణం మమ. bhadrakaali శరణం మమ. bhadrakaali శరణం మమ. bhadrakaali.
చెప్పుకుంటూ పోతే ఎంతో చరిత్ర. మమ్మల్ని చల్లగా కాపాడేటువంటి మా bhadrakaali అమ్మవారిని వరంగల్లో కలిగి ఉండడం అనేది నిజంగా ఒకంత అదృష్టం అనేది చెప్పచ్చు. హైదరాబాద్ నుండి మనకు చాలా అత్యంత దగ్గరగా అంటే 120 కిలోమీటర్స్ మనకు 2.5 అవర్స్ 3 అవర్స్లో అయితే మనము ఇక్కడ bhadrakaali టెంపుల్ని చేరుకోవచ్చు. అండ్ మనకు bhadrakaali temple warangal పట్టణంలో ఉంది కాబట్టి మనకు ట్రైన్ సౌకర్యం కానీ అండ్ బస్సెస్ సౌకర్యం కానీ కార్ అయితే ఇంకా ఈజీ అయిపోతుంది. ఇంత మహిమ కలిగిన ఇంత శక్తులు ఉన్నటువంటి అమ్మవారిని తప్పకుండా దర్శించండి, తరించండి. Thanks for watching Sandeep the Explorer from Warangal.